నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో ఉచిత బ్యూటీషియన్ శిక్షణ కేంద్రంను ప్రారంభించిన ఐసిడిఎస్ పీడీ మరియు ఆర్డీఓ. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయంలో గురువారం గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జనశిక్షణ సంస్థ సహకారంతో నిరుద్యోగ మహిళలకు ఉచితంగా ఏర్పాటు చేసిన బ్యూటీషియన్ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ICDS PD Sridevi, Guntakal RDO Srinivasa Reddy, CDPO Dilliswari, additional CDPO నాగమణితో కలిసి శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పీడీ, ఆర్డీఓలు మాట్లాడుతూ యువతులు, మహిళలకు బ్యూటీషియన్ కోర్సు ఉచితంగా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఆసక్తి గల నిరుద్యోగుల యువతులు, మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ICDS PD Sridevi, Guntakal RDO Srinivasa Reddy, CDPO Dilliswari, additional CDPO Nagamani, సూపర్వైజర్లు నాగేశ్వరి, పుష్ప, సాహిద, గౌరీ, కృష్ణవేణి పాల్గొన్నారు.
జనశిక్షణ సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి చేసిన బ్యూటీషియన్ కోర్సు నేర్చుకునేదానికి వచ్చేసిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన women and child welfare project director doctor Sridevi గారికి, అదేవిధంగా జనశిక్షణ సంస్థ డైరెక్టర్ అనంతపూర్ మన శోభాకర్ గారికి, అదేవిధంగా మన సిడిపిఓ గుత్తి దిలేశ్వర్ గారికి, మిగతా మన ఏఓ సిడిపిఓ మేడం గారికి, తర్వాత రషీద్ గారికి, మిగతా సూపర్వైజర్లకి అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీలో ఎంతమంది ఇంట్రెస్ట్తో వచ్చారు, ఎంతమంది బలవంతంగా బలవంతంగా వచ్చిన చేయలేదు, మొహమాట పడదు. మీరు అందరూ ఇంట్రెస్ట్గానే వచ్చారా? ఈరోజు మొట్టమొదటి రోజు అంతేనా? మొత్తం ఎన్ని రోజులు మీకు ట్రైనింగ్? అంటే 3 నెలల 15 రోజులు. సో కరెక్ట్గా 30 రోజుల తర్వాత నేను మళ్ళీ వస్తాను. ఈ 30 రోజుల తర్వాత మీరు ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కరు కూడా ఆబ్సెంట్ కాకుండా వస్తామనే వాళ్ళు చేశారు. సగం అయిపోయారు.
ఇక్కడ మీరు సరిపోతుంది, పైకి ఎక్కాలి.
సో 30 రోజులు. ఓకే, తర్వాత 60 రోజుల వరకు ఒక్క సెలవు కూడా పెట్టకుండా వస్తామనే వాళ్ళు అనే లోపల చేతులు ఎత్తారు. వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు డెవలప్ అవుతుంది అనేది ఏదో రోబోలాగా కూర్చొని కంప్యూటర్ మీద టైప్ చేస్తా ఉంది. ఆమె అయితే అసలు ఎత్తడం మానేసింది. ఇంకా ఎవరన్నా రోజు సెలవు అయిపోయారు. ఏమో మీరు కూడా ట్రైనింగ్ కదా? సరే సరే, 90 రోజులు, 90 రోజులు సెలవు పెట్టుకున్నారు. సో ఫైనల్ 105 డేస్. వెనకాల చెప్పలేదు, వెనకాల ఏమన్నా ఏమో చెప్పలేదు. ఎస్, అది ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఏమో చెప్పలేము అంటే ఏమో చెప్పలేము అంటూనే ప్రమాదం. ఎందుకంటే
పేరు, ఈమెయిల్ ఐడి. ఎందుకు రాయమన్నానంటే ఈమెయిల్ ఐడి ఓటీపీ అడుగుతారు. ఓటీపీ అడుగుతారు కాబట్టి కంపల్సరీ. ఓకేనా? తర్వాత ఫోటో ఇక్కడ పేస్ట్ చేయాలి. మళ్ళీ చేస్తే కదా.